కొడితే కుంభస్థలాన్నే కొట్టాలనుకుంటున్నారు. congress కు ఆ కుంభస్థలం కేసీఆరే. కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న gajwel నియోజకవర్గంలో హస్తం పార్టీ నేతల హడావిడి దేనికి సంకేతమనే చర్చ మొదలైంది. గులాబీ బాస్ ని అన్ని విధాలుగా టార్గెట్ చేయాలనే వ్యూహంతో ఉంది congress. దీంతో కారు పార్టీ అలర్ట్ అయింది. పార్టీ ట్రబుల్ షూటర్ ని క్రీజులోకి దించి సొంత నియోజకవర్గంలో మ్యాటర్ ని డీల్ చేస్తున్నారు బీఆర్ఎస్ బాస్.
చాణక్యుడు ఎలా ఉంటాడో ఎవరూ చూసుండరు. కానీ అపర చాణక్యుడిగా పేరున్న కేసీఆర్ రాజకీయం ఎలా ఉంటుందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఆగమాగం కాకుండా నిమ్మళంగా చేయాల్సింది చేసేస్తారు గులాబీ బాస్. ప్రతి విషయంలో ఆయన వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తారు. పరిస్థితిని బట్టి ప్రత్యర్థులపై స్పందిస్తారు. అంతటి వ్యూహకర్త కూడా హ్యాట్రిక్ కొట్టాలని టార్గెట్ పెట్టుకున్నా అధికారం కోల్పోయారు. రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసిన కేసీఆర్ని కామారెడ్డి ప్రజలు ఓడిస్తే gajwel ప్రజలు మాత్రం మరోసారి బ్రహ్మరథం పట్టారు. 15 నెలలుగా అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్ ఇంటికే కేసీఆర్ పరిమితమవుతున్నారని congress, బీజేపీ నేతలు పదే పదే ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సమయంలో సభకు వచ్చి వెళ్లిపోయారు. దీంతో కేసీఆర్ సభలో చర్చల్లో పాల్గొనాలని అధికార congress ఇటు బీజేపీ కోరుతున్నాయి. ఇటీవల ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కూడా కేసీఆర్ గవర్నర్ ప్రసంగం రోజున వచ్చి వెళ్లారు. ఈ నేపథ్యంలో 2-3 రోజుల కిందట సీఎం రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్కు ఇస్తున్న జీతభత్యాల వివరాలను సభలో ప్రస్తావించారు. పని చేయకుండానే జీతం తీసుకుంటున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆరేనని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఆయనకు 57 లక్షల దాకా జీతం రూపంలో ఇచ్చామని, ఇవి కాకుండా భత్యాలు, సెక్యూరిటీ ఖర్చు అదనమనే చర్చకు తెరలేపారు రేవంత్. అసెంబ్లీకి దూరంగా ఉన్న పార్టీ నేతలతో gajwel ఫామ్ హౌస్ నుంచే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కేసీఆర్. అటు congress, బీజేపీ రెండు జాతీయ పార్టీలపై అడపాదడపా కీలక కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా కేసీఆర్ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ congress నాయకులు ఉద్యమించారు. సభకు రాకుండా జీతం తీసుకుంటున్నారని ఆరోపించారు. అంతేకాదు, ఎన్నో ఆశలతో గెలిపించిన gajwel ప్రజలను కేసీఆర్ పట్టించుకోవడం లేదని, సమస్యలు చెప్పుకోవాలన్నా అందుబాటులో లేరని ఆరోపిస్తున్నారు. ప్రజల సమస్యలపై శాసనసభలో ప్రశ్నించడం లేదంటున్నారు. కేసీఆర్ శాసనసభ్యత్వాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి gajwel నియోజకవర్గం నుంచి congress నాయకులు నర్సారెడ్డి నాయకత్వంలో hyderabad కు పాదయాత్రగా వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకుని వినతి పత్రం ఇచ్చారు.
కేసీఆర్పై అటాక్ congress తోనే ఆగలేదు. తాజాగా సిద్దిపేట జిల్లా gajwel ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని బీజేపీ నాయకులు ముట్టడించారు. నియోజకవర్గ ఎమ్మెల్యే కేసీఆర్ కనిపించడం లేదని ఆరోపించారు. ఏడాదిగా నియోజకవర్గంలో సమస్యలు చెప్పుకుందామన్నా అందుబాటులో లేకుండా పోయారని ఆరోపించారు. కేసీఆర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి కూడా రావడం లేదని నిరసనకు దిగినట్టు సమాచారం. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం గేటుకు టూలెట్ వాంటెడ్ బోర్డులను అతికించి ఆందోళన చేపట్టడంపై చర్చ నడుస్తోంది. కొందరు బీజేపీ నేతలైతే కేసీఆర్పై కోర్టుకు వెళ్తామని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంపై gajwel బీఆర్ఎస్ నాయకుడు వంటేరు ప్రతాప్ రెడ్డి మండిపడ్డారు. కొందరి అల్లరి మూకలు కావాలని ఇలాంటి ప్రచారం చేస్తున్నారంటున్నారాయన. కేసీఆర్పై congress, బీజేపీ చేస్తున్న ప్రచారంతో బీఆర్ఎస్ ట్రబుల్ షూటర్ రంగంలోకి దిగారు. గజ్వేల్లో ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. కేసీఆర్ gajwel నియోజకవర్గానికి చేసిన అభివృద్ధిని వివరించారు. స్థానిక పరిస్థితులను ఆరా తీసి కేసీఆర్ వల్లే గజ్వేల్లో 50 ఏళ్ల అభివృద్ధి జరిగిందన్నారు హరీష్ రావు. ఓవైపు రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఎదుర్కొనేలా స్కెచ్ రెడీ చేస్తున్నారు. తాను నిత్యం అందరికీ అందుబాటులో ఉన్నానంటూ గులాబీ క్యాడర్ని ఉత్సాహపరుస్తున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో కేసీఆర్పై జరుగుతున్న వ్యతిరేక ప్రచారానికి హరీష్ ఫుల్ స్టాప్ పెట్టారని అంటున్నారు. ట్రబుల్ షూటర్ రంగంలోకి దిగడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఊపిరి పీల్చుకుంటున్నా మొత్తంగా గజ్వేల్లో ప్రజా సమస్యలు తీర్చాలనే డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఇప్పటికే కేసీఆర్ కనిపించడం లేదని gajwel పోలీస్ స్టేషన్లో స్థానిక నేతలు కొందరు ఫిర్యాదు చేశారు. తాజాగా కాషాయ పార్టీ నేతలు క్యాంపు కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. congress నేతల నిరసనల కంటే బీజేపీ నేతల ఆందోళనను బీఆర్ఎస్ సీరియస్గా తీసుకుందనే టాక్ వినిపిస్తోంది. అందుకే అటు వంటేరు ప్రతాప్ రెడ్డి, ఇటు హరీష్ రావు రంగంలోకి దిగారని అంటున్నారు.